హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతారా? లేదక్కా, జరుగుతాయి. అన్నయ్య ఎంత గుడ్డిగా ధనంజయని నమ్ముతున్నాడో తెలిసింది కదా. ఈ మూమెంట్లోనే అన్నయ్యకి నిజం తెలియాలి. తారా, నువ్వు సీడీలు ఎక్కడ పెట్టావు? అక్క రూమ్లోనే ఉన్నాయి సూర్య. అయితే పదా అక్క, నువ్వు కూడా రా, ఈరోజే నేను చెప్పిన ప్లాన్ అమలు చేద్దాం అని సూర్య అనగానే ప్రవళిక సరే అన్నట్టుగా చూసింది. తార పైకిలే, పద మనం ఇంటికి వెళ్దాం. వదినా బావా అంటూ ఏడుస్తూ చూసింది. ముందు పద అని తారను తీసుకొని బయటికి వచ్చారు. అప్పటికే గగన్ కారు స్టార్ట్ చేసుకొని వేగంగా వెళ్ళిపోయాడు. సూర్య పద అని ముగ్గురు కారెక్కి ఇంటికి వెళ్ళారు. భోజనం చేస్తున్న భారతి లోపలికొచ్చిన సూర్య ప్రవళిక తారను చూసి, ఏంటి ఆఫీస్ నుంచి ఇదేనా రావటం? అవునమ్మా. సూర్య రా భోజనం చేద్దు. అమ్మా మేం నలుగురం ఆఫీస్లో భోజనం చేశాం, నువ్వు తిను, మేం కాసేపు రిలాక్స్ అవుతాం. సూర్య పద, గగన్ రూమ్ బాగుంటుంది అని ముగ్గురు లోపలికి వెళ్ళారు. ప్రవళిక వెంటనే డోర్ లాక్ చేసి శృతి రూమ్కి వచ్చి గబగబా సీడీ కోసం వెతకడం మొదలుపెట్టింది. తారా ఎక్కడ పెట్టావు? వదిన ఇక్కడే పెట్టానని మంచంపై ఉన్న బెడ్షీట్ తీసి చూసింది. సీడీలు కానీ పెన్ డ్రైవ్లు కానీ కనిపించకపోవడం చూసి తార ప్రవళిక షాక్ తిన్నారు. తారా అన్నీ ఇక్కడే పెట్టాం కదా, మరి ఏమైపోయాయి? నాకు అదే అర్థం కావడం లేదు వదినా. దేవుడా అంటూ ప్రవళిక తలపట్టుకుని ఏడుస్తూ, అక్క ఎందుకు ఏడుస్తున్నావు? మరి అవన్నీ ఎవరు తీసినట్రా? నీకు ఇంకా అర్థం కాలేదా? పెదనాన్న తీశారు అని సూర్య మాటలకి తార ప్రవళిక షాక్గా చూశారు. అవునక్క, ఖచ్చితంగా ఆయనే తీశారు. నాన్న తీశారని గ్యారంటీ ఏంట్రా? అంటే ఆయన నిజం మాకు తెలిసిపోయిందని కనిపెట్టారా? అక్క బెడ్రూమ్లోనే సీసీ ఫుటేజ్ పెట్టిన అన్నయ్య సంసారం చూస్తున్నాడంటేనే అర్థం కావటం లేదా? వాడు ఎంత మూర్ఖుడో. ఇప్పటికే ఆలస్యం చేశాను. పదక్క, వాడు ఎక్కడ ఉన్నా నా చేతుల్లో ఈరోజు తప్పించుకోలేడు. కానీ సూర్య సాక్ష్యం అన్నయ్యకి ఎలా చూపించాలో నాకు బాగా తెలుసని సూర్య కోపంగా బయటకు వచ్చాడు. అప్పుడే లోపలికి అడుగుపెట్టారు ధనంజయ్ ఇంకా గగన్. తినటం పూర్తి చేసిన భారతి లోపలికి వచ్చిన భరతిని కొడుకుని చూసి ఆశ్చర్యపోయింది. ఏంట్రా మీ ఇద్దరు కలిసి వచ్చారు? ఏంటండి మీరు ఊరికి వెళ్ళలేదా? లేదు భారతి, కారులో విపరీతమైన తలనొప్పి, ఇంకా జరగని చేయటం కష్టం అనిపించి వెనక్కి వచ్చేసా. అవునా, కాఫీ పెట్టమంటారా? రే నాన్న చేతులు కడుక్కునరా, భోజనం వడ్డిస్తా. నాకు ఆకలిగా లేదమ్మా. అయ్యో మర్చిపోయాను, ఇప్పుడే అక్క చెప్పింది మీరందరూ ఆఫీస్లో భోజనం చేశారంట కదా. అవునమ్మా, ఆఫీస్లో భోజనం చేశాం. అక్క దగ్గరుండి మరి గోరు ముద్దలు తినిపించిందమ్మా. నీ కోళ్ళు వచ్చాక భోజనం ఇంకా బాగా తిన్నాం. నా జీవితంలో ఇలాంటి భోజనం ఎప్పుడు తినలేదు, అంతలా ప్రేమగా తినిపించింది.
అక్క అని గగన్ అనగానే ప్రవళిక తార ఇద్దరు బాధగా చూశారు. సూర్య మాత్రం తన అన్నయ్య వైపు కోపంగా చూశాడు. చా, ఇప్పుడు నిజం అంతా చెప్పినా నమ్మడు కదా, ఏం చేయాలనుకుని ధనుంజయ్ చూశాడు. అప్పటికే ధనుంజయ్ తనలో తానే నవ్వుకున్నాడు. పిచ్చి సూర్య, వాళ్ళ మాటలు విని సాక్ష్యాలు చూపించి నన్ను స్టేషన్లో పడేద్దాం అనుకుంటున్నావేమో. ఇక్కడ ఉన్నది ధనుంజయ్, ఎవరి దగ్గర ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు అని గగన్ భుజంపై చెయ్యి వేసి కాసేపు రెస్ట్ తీసుకోరా, సరేనా అన్న అని గగన్ కోపంగా తన రూమ్కెళ్ళాడు. ఎప్పుడొచ్చావు సూర్య? ఇప్పుడే పెదనాన్న. ఏంటి ఈ మధ్యన చాలా బిజీగా ఉంటున్నావు? అవును పెదనాన్న, బిజీగానే ఉంటున్నా. వదిని చంపింది ఎవరో తెలియాలి కదా, ఈ పాటికి తెలుసుకోవాలి కదరా. ఎన్ని రోజులని టెన్షన్ పడతావు? హంతకుడు చాలా తెలివైనవాడు పెదనాన్న, ప్రూఫ్స్ అన్నీ మాయం చేసి దొరకకుండా తప్పించుకున్నాడు. కానీ వాడికి తెలియటం లేదు నా కంట్లో పడ్డాక తప్పించుకోవటం కష్టమని. అంటే శృతిని చంపింది ఎవరో తెలిసిందా నీకు? ఏమెరుగని నంగనాచిలా అడిగేసరికి ప్రవళిక తన కోపాన్ని తమాయించుకోలేక కొట్టడానికి ముందుకెళ్ళింది. కానీ అంతలోనే సూర్య తన అక్క చేతిని పట్టుకుని బలవంతంగా ఆపి, తెలుసు పెదనాన్న, ఎవరు ఎవరనేది ఈరోజు నైట్ మీ అందరి ముందు చూపిస్తా అని సూర్య అనగానే ధనుంజయ్ షాక్ అయ్యాడు. సాక్ష్యాలన్నీ మాయం చేశాను కదా, ఇంకా వీడు ఏం పట్టుకుంటాడు వీడి ముఖం అనుకుని నైట్కి తెలుస్తుందంటే వాడిని పట్టుకున్నావా? అవును పెదనాన్న. ఏంటి సూర్య నువ్వు అనేది? స్టెప్స్ దిగుతూ వచ్చాడు గగన్. అవునన్నయ్య, అసలు హంతకుడు ఎవరో చెప్పడం కంటే చూపిస్తేనే కదా బాగుంటుంది. రే ఎవడ్రా వాడో చెప్పు, ఇప్పుడే వాడిని షూట్ చేసి చంపిస్తాను అని గగన్ కోపంగా విరుచుకుపడేసరికి తార భయంగా ప్రవళిక చీరకొంగు పట్టుకుని వెనక్కి దాక్కుంది. భారతి కంగారుగా ముందుకొచ్చి కొడుకు చేతిని పట్టుకొని, రే నాన్న, ఎందుకురా అంత కోపం నీకు? వాడెవడో తెలిసిందని అంటున్నాడు కదా, ఎందుకు అంత కోపం? వాడిని ఎలానో ఈరోజు తీసుకొని వస్తాడు కదా, నా కోడల్ని చంపిన వాడిని ఎందుకు నేను వదిలిపెడతాను? వాడెవడైనా సరే ఈ భారతి విశ్వరూపం చూడాల్సిందే. బంగారం లాంటి నా కోడల్ని రేప్ చేసి చంపేశాడు అంటేనే అర్థమవుతుంది వాడు ఎంత కామంతో ఉన్నాడో. వాళ్ళు ఇంట్లో వాళ్ళవని బయట వాళ్ళవని నా చేతుల్లో చావాల్సిందే అని కోపంగా అన్న భారతి మాటలకి ధనుంజయ్ లోపల నవ్వుకున్నాడు. అప్పటి వరకు నువ్వు బ్రతుకుంటేనే కదా భారతి, నిన్ను అడ్డు పెట్టుకునైనా సరే నేను ఎలా అయినా నా ప్లాన్ అమలు చేయగలను అనుకొని, నాన్న కూల్గా ఉండు, సూర్య నైట్ వాడిని ఇంటికి తీసుకొని వస్తావా లేదంటే స్టేషన్కి తీసుకొస్తావా? ఇంటికి తీసుకొని వస్తాను వదినన్నా, వాడు చాలా బ్రిలియంట్ అని వాడి ఫీలింగ్. ఈ రోజుతో వాడు పాతాళానికి వెళ్ళాల్సిందే అంటూ పటాపటా పళ్ళు నూరుతూ, అన్నయ్య నాతో పాటు బయటికి రా, ఎక్కడికి రా అంది ప్రవళిక.
అన్నయ్య కొన్ని విషయాలు కళ్ళారా చూపిద్దామని అంటూ గగన్ చేతిని పట్టుకుని ముందుకు అడుగు వేసి, పెద్దమ్మ పెదనాన్న ఈరోజు మీరు ఎవరు బయటికి వెళ్ళకూడదు, ఇంటి చుట్టూ పోలీసులు ఉంటారు, భయపడకండి. కానీ ఎంత ముఖ్యమైన పని ఉన్నా సరే మీరు ఇంట్లోనే ఉండాలని సూర్య అనగానే ధనుంజయ్ కోపంగా చూశాడు. నువ్వు చెప్పినట్టు చేస్తాం నాన్న, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని ధనుంజయ్ అనగానే ఎందుకో ప్రవళికకి అనుమానం వచ్చింది. సూర్య ఇప్పుడు మీ ఇద్దరు ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే ఉండండి అంది. ఇప్పుడే వస్తానక్క అని గగన్ తీసుకుని సూర్య బయటికి వెళ్ళగానే ధనుంజయ్ తనలో తానే నవ్వుకున్నాడు. వెళ్ళండి రా, ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, చివరికి మీరు రావాల్సింది నా కళ్ళ దగ్గరికి అనుకొని తన భార్య వైపు చూశాడు. భారతి చాలా కోపంగా ఉంది. ఎప్పుడు లేనిది ముద్దుకి కూడా కోపం వచ్చిందనుకుని భారతి, చెప్పండి సూర్య అన్ని విషయాలు చూసుకుంటాడు కానీ కాస్త కాఫీ తీసుకురా, తలనొప్పిగా ఉంది అంటాడు. సరే అండి అని భారతి కిచెన్ రూమ్కి వెళ్ళగానే ప్రవళిక కోపంగా ధనుంజయ్ కేసు చూసింది. ఏమైంది మా అలా చూస్తున్నావు? మీరు నిజంగా చాలా గొప్పవారు నాన్న, నా జీవితంలో మీలాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదు. నీకు నాన్నంటే అంత ఇష్టమా? అవును నాన్న, మీరంటే ఎంత ఇష్టమంటే ఇప్పటికిప్పుడే మిమ్మల్ని కత్తించుకుని పొడి చేయాలన్నంత కోపంగా ఉంది అని ప్రవళిక అనగానే ధనుంజయ్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ప్రవళిక చెంపపై ఒకటి ఇచ్చాడు. అది చూసిన తార భయంగా ధనుంజయ్ కేసు చూసి షాక్ తింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయటం మర్చిపోవద్దు.